Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
సాధిద్దాం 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 సాధిద్దాం. జై వడ్డెర. బడుగు బలహీన ఐక్యత, బడుగు బలహీన ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత. జై వడ్డెర, జై జై వడ్డెర. ఈరోజు ఓబన్న గారి రెండు వందల పద్దెనిమిదవ వర్ధంతిని వనపర్తి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెబ్బేరు జయంతిని వనపర్తి జిల్లా శాఖ మరియు పెబ్బేరు టౌన్ చెల్మిల్ల ఆధ్వర్యంలో పెబ్బేరు మండల కేంద్రంలో ఈరోజు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల గ్రామ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వడ్డే వడ్డే ఓబన్న మరుగున పడుతున్న వడ్డే ఓబన్న గారి జయంతిని రెండు వందల పద్దెనిమిదవ జయంతిని రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయి స్థాయిలో కావచ్చు, ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా వడ్డే ఓబన్న అనే వ్యక్తి రేనాటి ఉద్యమ వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆ రోజుల్లో పన్ను పన్నులు కట్టాల్సిన సమయంలో నంద్యాల రేనాటి రేనాటి ప్రాంతం అంటే నంద్యాల పరివాహక ప్రాంతం వ్యక్తి. ఆ రోజుల్లో పన్నులు మన బ్రిటిష్ వాళ్ళు పన్నులు కట్టించుకొని నానా రకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అయితే పంటలు పండకుంటే పండకుంటే కూడా పన్నులు కట్టాల్సి వచ్చినప్పుడు మన ఓబన్న అక్కడ రేనాటి ప్రాంతంలో పంటలు పండింది ఎట్లా పన్నులు కట్టాలని చెప్పి ఒక తిరుగుబాటు ఉద్యమంని సైరా నరసింహారెడ్డి గారి అధ్యక్షతన ఓబన్న గారు పెద్ద యుద్ధమే జనాల కొరకు తలపెట్టిండు. మామూలుగా కాదు, వడ్డే ఓబన్న అనే వ్యక్తి, ఓబన్న అనే పేరు చెప్తేనే బ్రిటిష్ వాళ్ళు గడగడలాడించిన మహోన్నతమైన స్వాతంత్ర సమరయోధుడు. నల్లమల్ల ప్రాంతంలో ఒకనొక టైంలో ఈయన దాడులు చేస్తుంటే, మెరుపు దాడులు చేస్తున్న క్రమంలో ఆ బ్రిటిష్ వారు తనను మూకుమ్మడిగా సైరా నరసింహారెడ్డి అనుచర వర్గాన్ని చంపాలని చూసినప్పుడు వీళ్ళు నల్లమల్ల అటవీ ప్రాంతంలోకి వెళితే మూకుమ్మడిగా బ్రిటిష్ సామ్రాజ్యం మొత్తము తన మీద అటాక్ చేసి చంపాలని చూసినప్పుడు బ్రిటిష్ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఊచకోత పెట్టించినటువంటి గొప్ప ఘనుడు వడ్డే ఓబన్న. అలాంటి వడ్డే ఓబన్నను మనం గత మూడు నాలుగేళ్ల నుంచి జయంతులను జరుపుకుంటున్నాం. సో అదేవిధంగా ప్రభుత్వం కూడా మా వడ్డెరలను గుర్తించి మొదటగా మావైతే ఏవైతే ఎస్టీ సాధన డిమాండ్ ఉందో అది కూడా ప్రభుత్వం గమనించి గమనించి దాన్ని కూడా అమలు చేయాలి. అదేవిధంగా యాభై ఏళ్ళు నిండిన ప్రతి వడ్డెర కుటుంబాలకు కూడా గౌన్లకు కానీ మిగతా కులాల వారికి ఇస్తున్నట్టుగానే మా మా వాళ్ళు కూడా రాళ్ల రాళ్లలో అక్కడిక్కడ పడి ఇబ్బందులు పడుతూ వాళ్ళు నానా రకాలుగా చిన్న ఏజ్ లో ముసలితనానికి గురవుతారు. వాళ్ళు కూడా యాభై ఏళ్ల టైంలోనే పెన్షన్స్ కూడా ఇవ్వాలని. అదేవిధంగా మా పిల్లలు మా మాది ట్రైబల్స్ సంచార జాతులం మేము, ఎందుకంటే ఇక్కడ ఈ రోజు ఈడ పని చేస్తే ఇంకోతోన ఇంకోతోన పని చేస్తుంటాం మేము. మాకు కూడా ఖచ్చితంగా సంచార జాతులు కాబట్టి మా పిల్లలు కూడా గురుకులాల్లో ఎలాంటి ప్రవేశ పరీక్ష లేకుండా గురుకులాల్లో తీసుకోవాలి తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మేము మాకు ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేవు. మమ్మల్ని కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా మా కులానికి రాజకీయ నామినేటెడ్ పదవుల్లో కూడా అవకాశం కల్పించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా కూడా కోరుతున్నాం. మాకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొకసారి ధన్యవాదాలు. దేనికంటే ఎంబీసీ చైర్మన్ కూడా మా వడ్డెర కులానికి ఇచ్చినట్టు ఇచ్చినందుకు కూడా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కావచ్చు, కలెక్టరేట్లలో మా వడ్డే ఓబన్న జయంతిని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై ఓబన్న, జై వడ్డెర.